వారి దగ్గర తినడానికి కూడా ఏమీ లేదండి, ధాన్యము కూడా లేదు, ద్రాక్షారసం కూడా పాడైపోయింది. అందరు బట్టి అంటున్నాడు, ఇంత బాధపడుతున్నారు కదా లోకంలో ఉండి, ఇంత వేదన చెందుతున్నారు కదా, ఇంత దుఃఖపడుతున్నారు కదా, ఇంత వేదనలో ఉన్నారు కదా, మీరు ఇప్పటికైనా తిరిగి రండి అయ్యా. ఎందుకు ఏముందయ్యా లోకంలో, లోకాశల్లో ఏముందయ్యా, లోకంలో కొట్టుకు వెళ్ళిపోతున్నారు ఎందుకు? ఇప్పటికైనా తిరిగి వచ్చి కన్నీరు కార్చండి అయ్యా, నేను దీవించేదేముండి ఉన్నా కదయ్యా, సమృద్ధిని ఇచ్చేదేముండి ఉన్నా కదయ్యా, నీకు సహాయం చేసేదేముండి ఉన్నాను కదయ్యా అని ఆయన బ్రతిమలాడుకుంటున్నాడండి, బ్రతిమలాడుకుంటున్నాడు. నువ్వు వచ్చి కన్నీరు కార్చినట్లయితే ఆయన నీ సమస్యని వేళతో సహా పెకిలించి వేస్తాడు. వీరు తినటానికి కూడా తిండి లేకుండా అల్లాడిపోతున్నారు. ఈ మొదటి అధ్యాయంలోనే, యోవేలు రాసిన గ్రంథంలోని మొదటి అధ్యాయంలోనే రాయబడి ఉంది, గొంగళి పురుగు విడిచిన దాన్ని మిడతలు తినివేస్తున్నాయి, మిడతలు విడిచిన దాన్ని పసర పురుగులు తినివేస్తున్నాయి, పసర పురుగులు విడిచిన దాన్ని చీడ పురుగులు కూడా.